ఏం చేయాలో మైలేజ్ తీసుకుంటే
వేరే సమస్య మాట్లాడకూడదు, తప్పది.
ఒకరు చెప్పారు.
మాట్లాడు, పేరు చెప్పి.
నా మేము ప్రొద్దుటూరు డిపో ఆయిల్ బస్ డ్రైవర్లము. మాకు ఇక్కడ ఈ ఈ స్త్రీశక్తి పథకము మంచిదే కాదనలే. మాకు ఆడలు ఉన్నారు, మా ఇంట్లో కూడా ఆడలు తిరుగుతున్నారు. పథకం మంచిదే, కానీ విపరీతమైన జనము, విపరీతమైన స్టేజీలు, ఎక్కడ పడితే అక్కడ ఆపడం జరుగుతుంది. బస్సులో ఎంతమంది నూట ఇరవై మంది నూట యాభై మంది ఉన్నప్పటికీ బస్సు ఆపమని మాపై దౌర్జన్యానికి దిగుతున్నారు. ఇలాంటి దాడులు ఇప్పుడు ఆళ్ళగడ్డ డిపోలో ఒకరికి జరిగింది, తల పగలగొట్టారు. చనిపోతే మా పరిస్థితి ఏంది? కొంత ఆలోచన చేయండి మీరు కూడా. ప్రజలు తెలుసుకొని మాపై దాడి దాడులకు దౌర్జన్యాలకు దిగకోకుండా, బస్సులను ఎక్కడ పడితే అప్పుడు ఆగ ఆపకోకుండా మీరు ఈ డిపో మేనేజర్ గారు కూడా కొద్దిగా స్పందించి వీటిపైన స్టేజీలు తగ్గించి, తగ్గించమని కాదు, ఎక్కడ పడితే అక్కడ ఆపొద్దు, పరిమితమైన స్టేజీలు ఉన్నాయి. మాకు దాని గురించి అవగాహన ఉంది, ఎప్పటి నుంచో తిరుగుతున్నాం మేము కూడా. వాటిని గురించి డిపో మేనేజర్ గారు కూడా కొద్దిగా మాట్లాడాలని కోరుతున్నాం. దీనికి ఇప్పుడు జరిగినటువంటి ఆ డ్రైవర్ పై జరిగినటువంటి దాడి ఇంతకుముందు ఏ డ్రైవర్ పైన జరగకూడదు జరగకూడదు జరగకూడకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారో, డ్రైవర్కి ఎలాంటి రక్షణ కల్పిస్తారో మాకు చెప్పాలన్నా. ఇంత చెప్తే కానీ మేము మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా మీరు ఖచ్చితంగా చేయాలన్నా. మాకు ఏదైనా జరిగితే మా భార్య పిల్లల పరిస్థితి ఏదో మీరు కూడా ఆలోచన చేయండి సార్. మీరు ఒకసారి స్టేజీలు తగ్గించండి, ప్రతి ఒక్క స్టేజీలు ఆపుదాం, ఆపకోకుండా స్టేజీలు నిర్ణయించండి, స్టేజీలను కేటాయించండి. స్టేజీలో ఆపకోకపోతే మాపై చర్యలు తీసుకోండి, మేము దానికి ఎంతవరకైనా మేము అనుమతిస్తాం. పరిమితమైన స్టేజీలు లేకోకుండా విపరీతమైన జనాలను ఎక్కించుకొని విపరీతంగా ఫుట్బోర్డు ప్రయాణం అయితే చాలా ప్రమాదకంగా మారింది సార్. విపరీతమైన జనాలు కింద పడిపోతే డ్రైవర్ మీద ప్రాబ్లం వస్తున్నారు సార్. దీనికి జవాబుదారీ ఎవరు? అది ఖచ్చితంగా మీరు పరిగణలోకి తీసుకోవాలి. దీనిపైన మేము ఫుట్బోర్డు మీద ప్రయాణం జరిగి చిన్న కాలుకు దెబ్బ తగిలినా కూడా ఆర్టీసీ వారి వారిని అయితే కూడా ఒక మూడు రోజులు నాలుగు రోజుల లోపల మళ్ళీ డ్రైవర్ విధులలోకి తీసుకుంటున్నారు. అదే ఎయిర్పోర్ట్స్ డ్రైవర్ని అయితే కనుక అసలు విధులలోకి తీసుకోవడమే లేదు. ఫుట్బోర్డు ప్రయాణం డ్రైవర్ది ఎలా తప్పు అవుతుంది? కండక్టర్ గారు అక్కడే ఉంటారు కదా, ఆమె చెప్పొచ్చు కదా, ఆడు మంచి కానీ మగ మంచి కానీ కండక్టర్ గారు చెప్పొచ్చు కదా ఫుట్బోర్డు ప్రయాణం ప్రమాదకరం అని. డ్రైవర్ ఎక్కడ కూర్చున్న డ్రైవర్కి ఎలా కనిపిస్తుందండి? దీన్ని మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ డ్రైవర్లను. దయచేసి తప్పకుండా ఈ స్టేజీలు నిర్ణయించి పరిమితమైన జనాన్ని ఎక్కించి మాకు సహకరిస్తారని కోరుతున్నాను
ఈ రోజు సమ్మె ఉంటుందా? ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది సమ్మె? ఎన్ని రోజులు ఆపుతారో బస్సులు?
సార్. దాడి చేసిన వారిని శిక్షిస్తారని ఆశిస్తూ మేము ఈ ఇది ఏమి ఈ పరిష్కారం దొరకకపోతే రేపు కూడా ఇలా ధర్నా చేపడతామని లెటర్ పూర్వకంగా మేము డిపో గారికి, డిపో మేనేజర్ గారికి ఇవ్వాలని కోరుతున్నాము. కడప ఆర్ఎం గారు కూడా దీన్ని కొంత పరిగణలోకి తీసుకొని స్పందిస్తారని ఆశిస్తున్నాం.
సరిపోతుంది.